జై శ్రీరామ్. హిందూ బంధువులకు జై శ్రీరామ్. వీడియో ఎందుకు తీస్తున్నానంటే అందరికీ కృతజ్ఞతలు చెప్దామని చెప్పేసి వీడియో అనమాట. చూడండి, నేను మంచి కాస్ట్లీ ఫోన్ వాడట్లేదు ఈ వీడియోస్ తీయడానికి. నాకు సపరేట్ స్పెషల్గా ఒక ఎడిటర్స్ లేరు, ఇంకోటి ఏంటంటే ఒక కెమెరామ్యాన్ లేరు, ఇంకోటి ఏంటంటే నాకు ఒక ఆఫీస్ సెటప్ లేదు, నేను ఇంట్లో చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ ఇప్పటివరకు ఏవైతే మీరు వీడియోస్ చూసారో అన్నీ ఎక్కడ కూడా ఎడిటింగ్స్ చేయలేదు అనమాట. మిగతా వాళ్ళ వీడియోస్ ఎడిటింగ్స్ ఉంటాయి, అంటే నేను వాళ్ళని కించపరచట్లేదు, చెప్తున్నాను. అంటే ఏ ఎడిటింగ్స్ లేకుండా అనర్గళంగా ఇలాగే వీడియో మాట్లాడుతున్నాను, అలాగే పెడుతున్నాను అనమాట. అదొక టాపిక్ అయితే, అదొక పాయింట్ అయితే. ఇంకోటి ఏంటంటే సేమ్ నాలాగే కంటెంట్ ఇంకొక అమ్మాయి చేస్తుంది Sanathana dharma గురించి. తను చేసే షార్ట్ షార్ట్ వీడియోస్, ఆ షార్ట్ వీడియోస్లో కూడా ట్వంటీ థర్టీ ఫార్టీ కంటే ఎక్కువ వ్యూస్ రావట్లేదు. ఎందుకంటే ఈ Sanathana dharma గురించి ఎవరైనా మాట్లాడినా కానీ ఎవరు ఇంట్రెస్ట్గా చూడరు అనమాట. అంటే కొంచెం అంటే వేరే కుకింగ్స్కి సంబంధించిన కానీ ఏదైనా కొంచెం గాసిప్స్కి సంబంధించిన యూట్యూబ్స్ అంత వ్యూస్ దీనికి రావన్నమాట. కానీ నా ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి. Eight days level videos nine hundred to thousand వ్యూస్కి వెళ్తుంది. అంటే not a joke అనమాట. మంచి అంత అంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు బాగా చూస్తున్నారు, దానికైతే నేను కృతజ్ఞతలు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే నా కార్యాచరణ నేను చెప్పలే, అసలు హిందూ ఐక్యత ఏం చేయబోతుందని నేను చెప్పలేదు. చెప్తాను, ఎప్పుడు చెప్తానంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్ సిక్స్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. As soon as hundred members reach కాగానే మన హిందూ ఐక్యత ఏం చేయబోతుంది, కార్యాచరణ ఏంటి అన్ని క్లుప్తంగా నేను చెప్తాను అనమాట. ఇప్పుడు నేను డిఫెన్స్ మోడ్లో ఉన్నాను, డిఫెన్స్ ఆడుతున్నాను. నేను ఇంకా అగ్రెసివ్ షాట్స్ కొట్టలేదు ఇంకా. అది అగ్రెసివ్ షాట్స్ ఎప్పుడు కొడతానంటే వన్స్ నేను ఫీల్డ్లోకి దిగిన తర్వాత, మనకు ఒక ఆఫీస్ సెట్ అయిన తర్వాత, మనకు కెమెరాస్ సెట్ అయిన తర్వాత, ఒక కెమెరామెన్ వచ్చిన తర్వాత, ఎడిటర్స్ వచ్చిన తర్వాత, నాకు ఒక టీం వచ్చిన తర్వాత ఫీల్డ్లోకి వచ్చేస్తాను అనమాట. ఈ ఫీల్డ్లోకి రావడానికి నాకు six time six months time పడుతుంది. డెఫినెట్లీ వస్తాను. ఈ వేరే Sanathana dharma కోసం ఏవైతే పోరాడుతున్నాయో వాటికంటే నేను కొంచెం అగ్రెసివ్గా వెళ్దాం అనుకుంటున్నాను. అంటే వాళ్ళు అగ్రెసివ్ వెళ్ళట్లేదు అని కాదు, వాళ్ళకంటే ఇంకొంచెం అగ్రెసివ్గా నేను వెళ్దాం అనుకుంటున్నాను. సో ఇలా వెళ్ళడానికి మీ ఆశీర్వాదం నాకు కావాలి, మీ సపోర్ట్ కావాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలి. జై శ్రీరామ్.